గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియాను ఆంధ్రప్రదేశ్ చర్మకార సేవా సంఘం అధ్యక్షుడు బుల్లా రాజారావును కలిసి తమ పేరును పద్మశ్రీ అవార్డు 2026కు సిఫార్సు చేయాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా SC ST rights protection council ప్రధాన కార్యదర్శి బుల్లా తేజ, తాడికొండ నియోజకవర్గ అధ్యక్షులు చిలి మస్తాన్, మైనార్టీ నాయకులు మీర్ అఫ్జల్ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ చర్మకార సేవా సంఘం రాష్ట్ర ప్రెసిడెంట్ బుల్లా రాజారావు నా పేరు. నేను దినం గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంకి వెళ్ళి గుంటూరు జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి తమీం అన్సారియా గారిని, ఐఏఎస్ అధికారి వారిని కలిసి, అమ్మ నాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి మరియు భారత ప్రభుత్వం వారికి నాకు పద్మశ్రీ అవార్డు ఇవ్వమని, నేను 40 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నానమ్మా అని చెప్పి వారికి నేను వినతి పత్రం, నా అర్జీ వినతి పత్రం ఇచ్చి ఉండగా వారు నా వినతి పత్రాన్ని పరిశీలించి తప్పనిసరిగా భారత ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తామని మరి హామీ ఇచ్చున్నారు. అలాగే mangalagiri నియోజకవర్గంలో మరి మా యొక్క లోకేష్ బాబు గారు మాకు మా యొక్క దళితులకి మరి ఆ యొక్క ఎస్సీ పిల్లలకి హాస్టల్స్ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారమ్మా అని కూడా నేను కలెక్టర్ గారికి గుర్తు చేశాను. ఒక mangalagiri నియోజకవర్గంలోనే మరి ఎస్సీ బీసీ ఆడపిల్లకి మగపిల్లకి హాస్టల్ బిల్డింగ్లు ఒక్కొక్కటి 6.5 కోట్లు పెట్టి మా మంత్రి గారు శాంక్షన్ చేశారమ్మా. అలాగే mangalagiri నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాను. అలాగే mangalagiri నియోజకవర్గంలో ఆ యొక్క చర్మకారులకు కూడా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయల చొప్పున రుణం ఇవ్వాలమ్మా అని చర్మకారులకు డప్పు కళాకారులకు ఇవ్వాలని కూడా ఆ అర్జీ వినతి పత్రం కూడా మరి జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు mangalagiri నియోజకవర్గం మీద ప్రత్యేకంగా దృష్టి పెడతానని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. అలాగే mangalagiri నియోజకవర్గం నుంచి ఏ ప్రజలు ఏ పని మీద వచ్చినా కూడా, ఆ mangalagiri నియోజకవర్గం కాదు గుంటూరు జిల్లాలో ఎవరు వచ్చినా కూడా అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఆమె అర్జీలు తీసుకున్న తర్వాతే నిన్న 2 గంటల ప్రాంతం వరకు కూడా ఉండి ఆమె అర్జీలు తీసుకున్న తర్వాతే భోజనానికి వెళ్ళడం జరిగింది. మరి ఆమె ఒంగోలులో కూడా ఉన్నప్పుడు కలెక్టర్గా ఉన్నప్పుడు నేను అక్టోబరు 8వ తేదీని కలిశానమ్మా అని కూడా గుర్తు చేశాను. అక్కడ కూడా ఆమె కలిసి అర్జీ ఇవ్వగా ఆమె లెదర్ పార్కు నిర్మాణం చేపట్టారు. అక్కడ 6.5 కోట్లు పెట్టి లెదర్ పార్క్ కూడా నిర్మించారమ్మా మీరు, అందుకు కూడా.